ఏ రాజకీయ పార్టీకైనా విలువలు, సిద్ధాంతాలుంటాయి. ఈ దేశంలో ఎటువంటి విలువలు లేని పార్టీ ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి నడుపుతున్న వైసీపీ మాత్రమే. ఎందుకంటే ఆ పార్టీకంటూ ఒక ఎజెండా ఉండదు, పార్టీ నిర్మాణం ఉండదు, పార్టీ మొత్తానికి జగన్మోహన్ రెడ్డి సుప్రీం. ఆయన చెప్పిందే వేదం. వ్యక్తి భజన ఎక్కువ ఉన్న పార్టీ వైసీపీ. రాజకీయాల్లోకి వచ్చింది దోచుకోవడానికి అనేది ఆ పార్టీ సిద్ధాంతం. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అవినీతిలో మునిగి తేలినవాడు, అవినీతి చేయడంలో పీహెచ్డీ చేసినవాడు. అంత ఘనమైన అవినీతి చరిత్ర ఉన్న జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు అధికారం ఇచ్చారు. ఇది ఒక విధంగా కోతి కొబ్బరికాయ ఇచ్చినట్టే. జగన్ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అవినీతిలో పాలు పంచుకుంది జగన్మోహన్ రెడ్డి అనుచరులు, బంధువులే. వివేక హత్య కేసులో ప్రధాన నిందితులు భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డిలు జగన్ బంధువులే. మద్యం కుంభకోణంలో నిందితులైన చెవిరెడ్డి, మిథున్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, కేసీరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు వైసీపీ నాయకులు, జగన్ కు కావలసిన వాళ్లు. పరకామణి చోరీ కేసులో ఇరుక్కున్న భూమన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి, ధర్మారెడ్డిలు జగన్ బంధువులే. కల్తీ నెయ్యి కుంభకోణంలో ఉన్న నిందితులు కూడా జగన్ రెడ్డి బంధువులే. కల్తీ మద్యం కుంభకోణంలో దొరికిన జోగి సోదరులు సత్యప్రసాద్ కిడ్నాప్ కేసులో సుమారు నూట యాభై రోజులు జైల్లో ఉన్న వంశీ, మైనింగ్ కేసులో జైలుకెళ్లొచ్చిన కాకాని గోవర్ధన్ రెడ్డి, రేషన్ బియ్యం కుంభకోణంలో ఉన్న పేర్ని నాని, మట్టి కుంభకోణంలో కొడాలి నాని, అసైన్డ్ భూముల కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న పెద్దిరెడ్డి, ఇలా ప్రతి ఒక్కరూ అవినీతిలో మునిగి తేలిన వారే. వీళ్ళందరూ జగన్ పెంచి పోషించిన అవినీతి మొక్కలే. జగన్మోహన్ రెడ్డి మొన్న ఎన్నికల సందర్భంగా సిద్ధం సభల్లో వీళ్ల గురించి చెబుతూ సౌమ్యులు, మంచివారు అని జనాల చెవిలో పూలు పెట్టడానికి ప్రయత్నించాడు. జనానికి వీళ్ల నిజస్వరూపం తెలుసు కాబట్టే వీళ్లకు ఓటుతో గట్టి జవాబు చెప్పారు. ఇప్పటికైనా నా పార్టీ తోపు, పార్టీ నాయకులందరూ తోపు, తురుంఖాన్లు లాంటి సొల్లు కబుర్లు చెప్పకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డికి మంచిది.